Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు మీకు ఒక వంటకం చెప్పదలుచుకున్నాను. నేను చిన్నప్పుడు తిన్న వంటకం అనమాట. ఎప్పుడన్నా నేను కూడా చేసుకొని తింటుంటాను. మా నాయనమ్మ నాకు చేసి పెట్టేదనమాట gutti vankaya kura. ఈరోజు చేసి చూపిస్తాను, మీరు కూడా చేసుకొని ఆనందించండి. వంకాయలు ఇలా చిన్న సైజు వంకాయలు ఏరుకోండి, బాగుంటుంది అనమాట. పెద్ద కాయలు కాకుండా మనం కొట్టులోకి వెళ్ళి తెచ్చుకునేటప్పుడు చిన్న వంకాయలు తీసుకోండి. కావలసినవి ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు 4 తీసుకోండి, టమాటాలు 2, కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లము, వెల్లుల్లిపాయ పేస్టు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. కావాల్సినవి చూసారు కదా. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టుకోండి. దీంట్లో ఏం చేస్తారంటే కొంచెం జీలకర్ర వేసుకోండి, ఉప్పు తగినంత, పసుపు ఇట్లా వేసుకొని మిక్సీ పట్టేసేయండి. పేస్ట్ ఇలా వచ్చింది కదండి. కొంచెం 4 కదా పచ్చిమిరకాయలు, కొంచెం కారం వేసుకోండి, బాగుంటుంది టేస్టీ. నూనె కాగిందండి, ఇలా వేసేసుకోండి. ఇలా నూనెలో వేసి కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఇలా వేయించుకొని దించేసి కొంచెం ఆరిన తర్వాత వంకాయని కోసుకోండి. 4 ముక్కలుగా చేసుకోండి. ఇట్లా కోసి ఇట్లా అడ్డంగా పోయండి, ఇట్లా వస్తుంది. దీంట్లోంచి ఇప్పుడు ఈ మసాలా ఇట్లా పెట్టండి, కూరండి వంకాయలు. ఇప్పుడు ఇలా దీంట్లో పెట్టుకున్నాం కదండి వంకాయలు అన్నిటిలోకి మనం మసాలా. ఇదిగో దారం తీసుకోండి. దారం కొంచెం శుభ్రంగా కడుక్కోండి, కొంచెం నీళ్ళల్లో ముంచి ఇదిగో ఇట్లా చుట్టండి. చూసారా, ఇలా అన్నిటికీ దారం కట్టుకొని ఇలా బాండి పెట్టుకోండి. నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. వేసుకోండి. ఇప్పుడు మనం ఇలా చేసిన వంకాయలు వేసుకోండి.
ఇప్పుడు మిగిలింది ఉంటుంది కదండి, మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఇది కూడా వేసేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల్లో పావు గంట ముక్క ఉడికేదాకా ఉంచండి. అయిపోయిందండి. ఇట్లా ఉడుకుతుంది, ఎట్లా వచ్చేస్తుంది అంటే ఏమీ పోకుండా అట్లాగే ఉంటుంది అన్నమాట. వండిన కాయ వండినట్టుగా. ఇది 50 సంవత్సరాల నాటి వంట అండి. నేను చిన్నప్పుడు మా నాయనమ్మ చేసి పెడితే నాకు అదే గుర్తు అనమాట. ఈ కూర ఎప్పుడన్నా వండుకొని తింటాను నేను కూడా, మీరు కూడా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆహా ఏమి రుచి, తినరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయేనండి. ఓకేనా? మీరు కూడా టేస్ట్ చేయండి వండుకొని. Okay, thank you. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.